Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
దీనదరిద్రులు నీళ్లు వెదుకుచున్నారు, నీళ్లు దొరకక వారి నాలుక దప్పిచేత ఎండిపోవుచున్నది. యెహోవాను నేను వారికి ఉత్తరమిచ్చెదను. చెట్లు లేని మెట్టల మీద నేను నదులను పారచేసెదను. లోయల మధ్యను ఊటలను ఉబుక చేసెదను. అరణ్యమును నీటి మడుకుగాను ఎండిన నేలను నీటి బుగ్గలుగాను చేసెదను. యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పదిహేడు పంతొమ్మిది వచనములు. దేవుని జీవజలపు ఊటల్లోని నీళ్ళని త్రాగాలన్న తృష్ణ ఉన్న మనసుకి పై వాగ్దానం తప్పక వాస్తవ రూపం దాల్చుతుంది. దప్పికొని ఉన్న నేస్తమా, నీ గిన్నె తీసుకో. కొలతలు లేని సమృద్ధి అయిన దేవుని దయా కనికరాల ఊటల వద్దకు పరిగెత్తు. నీకు తృప్తి తీరే వరకు వాటిలోని నీటిని త్రాగు, సమృద్ధిగా త్రాగు, దాహం తీరే వరకు త్రాగు. అవును, ఇది అబద్ధం కాదు, వాస్తవం. కోటాను కోట్ల జీవులు త్రాగుతున్న నీ జలధారలు ఎండిపోవడం లేదు ప్రభు. ఇంకెన్ని జీవులు త్రాగేందుకు వచ్చినా ఉబుకుతూనే ఉంటాయి నీ జీవజల ఊటలు. తూర్పు దేశపు సంచార జాతికి చెందిన కొందరు బాటసారులు ఎడారి మార్గంలో ప్రయాణం చేస్తున్న సమయంలో వాళ్ళ వద్ద ఉన్న నీళ్లన్నీ అయిపోవడంతో త్రాగేందుకు నీళ్లు లేక వాళ్ళు ఇబ్బంది పడసాగారు. నీళ్ల కోసం వాళ్ళు తమకు తెలిసిన ప్రదేశాలన్నీ వెతికారు. కానీ నీటి ఊటలన్నీ ఎండిపోయి ఉన్నాయి. ఎప్పుడూ నీళ్లతో కలకలలాడే ఒయాసిస్ కూడా ఇప్పుడు ఎడారిలో కలిసిపోయి ఉంది. తీవ్రమైన ఎండవేడిమిలో రోజంతా వాళ్ళు నీళ్ల కోసం వెతికారు. కానీ ప్రయోజనం లేకుండా పోయింది. సూర్యాస్తమయ సమయానికల్లా వాళ్ళు బాగా అలసిపోయి ఒక చోటుకు చేరుకుని ఆలోచించసాగారు. వాళ్ళ ముఖాలలో నిరాశ స్పష్టంగా కనిపిస్తోంది. వాళ్ళ మనసులోని ఆందోళన దాచుకున్న దాగడం లేదు. వాళ్ళ నోళ్లు బాగా ఎండిపోయి ఉన్నాయి. వాళ్ళ గుండెలు భయంతో వేగంగా కొట్టుకుంటున్నాయి. వాళ్ళ హృదయాలలో ఆవేదన అధికమైంది. ఆ సమయంలో వాళ్ళలోని ఒక వృద్ధుడు వాళ్ళ నాయకుడి వద్దకు వచ్చి తన భార్య కోసం అతడు బహుమతిగా తీసుకువెళ్తున్న రెండు జింకలను వదిలిపెట్టమని అతడికి సలహా ఇచ్చాడు. వాటి సున్నితమైన ముక్కులు నీటి వాసనను తప్పక పసిగట్టగలవు. వాళ్ళ నాయకుడు అయిష్టంగానే అందుకు అంగీకరించి ఆ రెండు జింకలను వదిలిపెట్టాడు. అవి వేగంగా బయటకు వచ్చి తమ తలలు పైకెత్తి గాలిని వాసనను చూడడం ప్రారంభించాయి. కాసేపటి తర్వాత అవి వింటి నుండి విడువబడ్డ బాణాల్లా వేగంగా పరుగులు తీయడం మొదలుపెట్టాయి. వేగంగా దౌడు తీయగల ఇద్దరు వ్యక్తులు గుర్రాలపై వాటిని అనుసరించారు. రెండు గంటల తర్వాత వాళ్ళు తిరిగొస్తూ నీళ్లు కనిపించాయంటూ బిగ్గరగా కేకవేశారు. ఆ గుంపులోని వ్యక్తులంతా ఒక్కసారిగా సంతోషంతో కేకలు వేస్తూ నీటి ఊటల వద్దకు పరుగులు తీశారు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.